ఉదయం అందరికీ నమస్కారం అండి. ఇదైతే
కాబట్టి మందంగా వేయించవలసిన అవసరం లేదనమాట. ఇట్లా
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఇదైతే morning to evening routine vlog అండి. తెల్లవారుజామునే లేచేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని పూజనైతే పూర్తి చేసుకుంటానండి. ముందు పూజ పూర్తి చేసుకున్నాకైతే వంటగదిలోకి వెళ్తాను. తెల్లవారుజామునే లెగటం, బ్రహ్మముహూర్తంలో లెగిస్తే మనకి చాలా హెల్దీ అనిపించిద్ది.
ఓం నమః శివాయ.
ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి పూజ అయితే పూర్తి చేసుకున్నాక ముందుగా అయితే స్టవ్ మీద పాలు అయితే పెట్టేశానండి. మా బాబుకైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజైతే నేను సింపుల్గా అయిపోతుందని ఊతప్పం అయితే చేస్తున్నాను. కొంచెం టమ్మీ కూడా ఫుల్ అయినట్లు ఉంటుంది కదా, కొంచెం ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసినాయి కదండి, కొంచెం ఫుడ్ మీద కూడా కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి కదా. అందుకోసం అయితే నేను టమ్మీ ఫుల్గా ఉండేలాగా కొంచెం ఆనియన్స్, క్యారెట్స్ అన్నీ వేసి ఊతప్పంలాగా వేస్తున్నానండి. ఊతప్పం అంటే అన్నీ మిక్స్ చేసేసి వేస్తున్నాను, అట్టు పైన చల్లట్లేదనమాట. అట్టు పైన చల్లితే కొంచెం కొంచెమే చల్లుతాం కదా, ఇలా పిండిలో మిక్స్ చేస్తే ఎక్కువగా పడతాయి కదా, క్వాంటిటీ ఎక్కువ పడుతుంది కదా. అందుకని క్యారెట్ అయితే విడిగా పిల్లలు సరిగ్గా ఇష్టపడరు తినటానికి, ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి తినరు కదండి. అదే ఇలా క్యారెట్ అయితే మంచిగా తురిమేసి మనం పిండిలో మిక్స్ చేసి వేసేసామంటే పిల్లలు అస్సలు తినే తీరు. ఇంతకీ మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి. డైలీ వ్లాగ్సే కాదండి, arts and crafts, stitching, jewellery making అన్ని రకాలు ఉంటాయండి. ఎప్పుడైనా సరే మనం కుకింగ్ చేసేటప్పుడు మిర్చి ఫస్ట్ కోసుకున్న తర్వాత వేరే వెజిటబుల్స్ కోసుకోవాలి. ఫస్ట్ లాస్ట్ అంతా అన్నీ అయిపోయాక మిర్చి కోసేమంటే చేతులు మండుతాయి. నేనైతే ఈరోజు బై మిస్టేక్ ముందు ఆనియన్స్ అన్నీ కట్ చేసినాక మిర్చి కట్ చేశాను. ఎందుకంటే ఇలా కట్ చేయటం మూలన బై మిస్టేక్ మనం ఏదైనా చెయ్యి ఇట్లా కంటి దగ్గర అలా పెట్టుకున్నప్పుడు మంట వచ్చేస్తుంది. అందుకని ముందు మిర్చి కోసుకున్నాక వేరే కోస్తే మనకంత మంట అనేది ఉండదన్నమాట. కరివేపాకు కూడా నేను కట్ చేసి వేసేస్తానండి చిన్న చిన్న పీసెస్గా. అలా పెద్దగా వేసేసామనుకోండి తీసేస్తారు కదా పిల్లలు, అందుకోసమని నేను మంచిగా చిన్న కట్ చేసి వేసేస్తాను. బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ దేంట్లో అయినా చిన్న చిన్న కట్ చేసేసి వేస్తాను. ఇంకా సరిపడినంత సాల్టు, క్యారెట్, ఆనియన్, కరివేపాకు, కొంచెం కలర్ కనప కనపడటానికి కొంచెం హల్దీ అయితే వేసాను. అంతేకాకుండా యాంటీబయాటిక్ కూడా కదండి, సీజన్ మారుతుంది కాబట్టి జలుబులు చేస్తూ ఉంటాయి కాబట్టి యాంటీబయాటిక్ వాడటం మంచిది కాబట్టి కొంచెం పసుపు కూడా వేసాను. ఇంకా మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుని ఇంకా కొంచెం మందంగా అట్టులా దోశలాగా పల్చగా వేయకుండా, అట్టులాగా కాకుండా ఇటు కొంచెం రొట్టెలాగా కాకుండా కొంచెం మందంగా వేసుకొని పెనం మంచిగా వేడెక్కాక అండ్ లై ఆయిల్ కూడా లైట్గా పడుతుందండి, ఎక్కువే మక్కర్లేదు. లైట్గా స్ప్రింకిల్ చేసేసి పిండి మనం ఇలా పెట్టేసి మూత పెడతాం కాబట్టి ఆయిల్ ఎక్కువ అవసరం ఉండదండి. మామూలుగా డీప్ ఫ్రై ఐటెం లాగా ఉండదు, అలాగని మరీ ఇదిగా ఉండదనమాట. బాగుంటుంది, ఆయిల్ ఎక్కువ పట్టదనమాట. ఒక్క స్పూన్ ఆయిల్ కన్నా తక్కువే పడుతుంది. నీట్గా మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కానీ మొత్తం మగ్గించుకున్నామంటే.
ఇక్కడైతే నేను డైరెక్ట్గా రోస్టెడ్ పల్లీలు వాడుతున్నాను. ఇవి ఇంకా వేయించవలసిన అవసరం లేదనమాట, ఇలాగే ఉంటాయి, ఇలాగే దొరుకుతాయి మాకు. చిన్న అల్లం ముక్కగానే వేసామంటండి, బయట హోటల్లో ఎటువంటి టేస్ట్ ఉంటుందో అటువంటి టేస్ట్ అయితే వస్తుంది. పుట్నాలు అయితే వేసుకుందామండి, చాలా బాగుంటుంది. కారానికి తగ్గట్టు మిర్చి అండి. నేనైతే రెండు మిర్చి వేస్తే సరిపోతుంది, ఇక్కడ ఎక్కువ కారం ఉంటాయి అనమాట, రెండు మిర్చి వేస్తున్నాను. ఇదిగోండి, ఇంక ఈ లోపల అయితే ఊతప్పం కాలిపోయింది. ఒకసారి దీన్ని టర్న్ చేసుకుందాము. ఇదిగోండి, వేసి వేయనట్లు చిన్న రెబ్బ చింతపండు, రుచికి సరిపడా సాల్టు, ఇంకా కొంచెం పల్స్ చేసి తర్వాత మళ్ళీ వాటర్ పోసి మిక్స్ చేసుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోతుంది.
ఒకప్పటి రోజుల్లో అయితే ఆడవాళ్ళు ఇంటికే పరిమితం అన్నట్లు ఉన్నారండి. ఇప్పుడైతే అలా లేదు. ఏ సోషల్ మీడియాలో చూసినా ఆడవాళ్ళదే పై చెయ్యి. అలాగే డాక్టర్స్ గాను, లాయర్స్ గాను ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఆడవాళ్ళదే పై చేయిగా ఉంటుంది. ఎవ్వరూ తక్కువ కాదనైతే మన ఆడవాళ్ళు అయితే నిరూపించుకుంటున్నారండి. ఇక్కడైతే నేను చట్నీ అయితే మిక్సీ వేసేసాను. ఇంకా దీన్ని అయితే తిరుగుమాత పెట్టుకుంటున్నా. కానీ ఒక్కటి మాత్రం మనం గుర్తించాలండి, ఏంటంటే ఎంత ఎదిగినా ఒదిగుండాలి అనేది మాత్రం మన ఆడవాళ్ళు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఫస్ట్ మన ఇల్లు, ఇల్లు అంటే ఏంటండి, ఒక గృహిణికి ముఖ్యమైనది భర్త క్షేమం, పిల్లల క్షేమం. ఆ తర్వాతే ఏది సాధించినా ఏం చేసినా కూడా ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు మన పెద్దలైతేను.
ఇదిగోండి, ఇంక ఇట్లా ఊతప్పం అయితే వేస్తూ ఉన్నాను కదా, ఒక పని చేసుకుంటూ చేస్తూ ఉన్నాను. పచ్చడి అయితే అయిపోయింది. ఇంకా మా బాబుకైతే పెట్టించేసాను.
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక కాసేపు దేవుడి పుస్తకాలు అయితే చదువుకొని ఎడిటింగ్ అయితే చేసుకుంటానండి.
ఇదిగోండి, బియ్యం అయితే ముందే కడిగి నానబెట్టుకున్నాను. ఇక్కడ కోడిగుడ్లు కూడా నానబెట్టుకున్నానండి, ఎందుకంటే దీనికి వెనకాలంతా ఇదంతా కూడా డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక నిమిషం నా కాసేపు నానబెట్టుకుంటాను. నానబెట్టుకున్న క్లీన్ చేసుకొని పొయ్యి మీద పెడతాను అనమాట. ఇప్పుడైతే క్లీన్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఇదిగోండి, ఎగ్స్ అయితే శుభ్రం చేసుకునేసాను. ఇంకైతే ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకుందాము. కొంచెం ఇది ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకుంటే మా పగిలిపోకుండా మంచిగా ఉంటాయి అని అంటారు.
నేనైతే ఎగ్ పులుసు చేస్తున్నాను కాబట్టి ఇదిగోండి మొత్తం అన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని కూడా చాపర్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే పులుసు కాబట్టి కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది కాబట్టి చిన్న చిన్న పీసెస్ అయితే బాగుంటుంది కాబట్టి చేపలు అయితే సన్నగా చిన్నగా వస్తాయి కదా, అందుకని నేనైతే చాపర్లో వేస్తున్నాను. లేదా మామూలుగా చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆనియన్స్తో పాటు మిర్చి అలాగే కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఇది కరివేపాకు కూడా సన్నగా కట్ అయిపోతుంది, ఫ్లేవర్ కూడా బాగా వస్తుందండి. అందుకని నేనైతే కరివేపాకు కూడా ఇందులోనే చాపర్లోనే వేసేస్తున్నాను. ఇదిగోండి ఇదైతే సన్నగా కట్ చేసేసుకున్నాం కదా. శుభ్రంగా కడిగి చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. కొడుకు ఉడికే టైంకి టైం పట్టిద్ది కాబట్టి ఈ లోపల చింతపండు కూడా నానిద్ది. ఆనియన్స్ కూడా ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి కోడిగుడ్లు రాగానే మనం కర్రీ అయితే చేసేసుకోవచ్చు. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి కదా, ఇంకైతే ఇది తీసేద్దాము. ఇదైతే అన్నం పెట్టేస్తున్నాను. అన్నం అయితే చిన్న పొయ్యి మీదకి షిఫ్ట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే మా చిన్న పొయ్యి అయితే అస్సలు మంట రాదనమాట. అందుకని అంతా వంట అంతా కూడా పెద్ద పొయ్యి మీద చేసుకోవాలి. ఇంకా దీన్ని
కడాయి అయితే పొయ్యి మీద పెట్టుకొని కొంచెం సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఎగ్స్ అన్నిటికి కూడా ఇలా స్పోర్క్ తోటి ఇలా హోల్స్ పెట్టుకున్నాం అనుకోండి, కానీ మంచిగా ఉప్పు పసుపు అంతా లోపలికి వెళ్తుంది, బాగుంటుంది టేస్ట్ అనమాట, చప్పగా లేకుండా. ఇంకా ఈ ఎగ్స్ అన్నిటిని కూడా కొంచెం ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఆయిల్ కొంచెం పసుపు ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది అనమాట.
ఉప్పు కూడా చాలా కొద్దిగా ఇప్పుడు పక్కన మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఎగ్ అనేది టేస్టీగా ఉంటుంది, కొంచెం క్రిస్పీగా స్మోకీగా ఉంటుంది. ఇంకా మంచిగా ఫ్రై అయిపోయినాక ఎగ్స్ అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎప్పుడైనా పులుసులోకి ఇలా చేసుకుంటే బాగుంటుందండి, ఇగురులోకి కానీ పులుసులోకి కానీ. ముందు ఎగ్ అనేది ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక మనం పులుసు చేసుకుంటే బాగుంటుంది క్రిస్పీగా. ఇంకా ఎగ్స్ అయితే తీసేసుకున్నాం కాబట్టి ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిపోవాలి, అందులో ఉన్న మాయిశ్చరైజర్ అంతా పోయేదాకా. ఇప్పుడైతే నేను సాల్ట్ వేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ఇందాక ఎగ్స్ పైన సాల్టు పసుపు చల్లాం కాబట్టి ఇంక ఇప్పుడైతే ఉట్టిగానే ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఇదే జార్లో మళ్ళీ టమాటోస్ కూడా కట్ చేసి
టమాటాస్ కూడా మంచిగా కట్ చేసేసుకొని వేసుకుందాం. చూసుకోవాలి, ఒక్కోసారి టమాటాలు ఇప్పుడు పురుగులు వస్తున్నాయి, అందుకే పుచ్చిపోయి ఉంటున్నాయి. ఇంకా ఇందులోనే నానబెట్టుకున్నాను కదండి ఈ చింతపండు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. వాటర్ వేయట్లేదు, ఓన్లీ చింతపండు మాత్రమే వేస్తాను. ఇప్పుడు ఇంక ఇదైతే మిక్సీ పట్టుకున్నాము. మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఒకసారి అయితే కూర తిప్పుకొని చూసుకున్నాము. పెడదాము. ఇక్కడ రైస్ అయితే అయిపోయింది, ఆపేస్తున్నా. ఇంక ఇప్పుడైతే ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము.
కూరకి ఎంతైతే సరిపోతుందో అందాజుగా అంత ఉప్పు అయితే ఇప్పుడే వేసేసుకుంటున్నాను.
చూస్తున్నారు కదండి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయి అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోనే మనం టమాటాలు కూడా వేసుకుందాం.
టమాటాలంతా వేసాక మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని కొంచెం మగ్గనిద్దాము. ఇదిగోండి చూడండి, టమాటా అయితే మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో అయితే కూరకు సరిపడా కారం, ఆల్రెడీ మిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి. కొంచెం స్పైసీనెస్ ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, లేదంటే కొంచెం కారమే వేసుకోవాలి. ఎక్కువ కారం వేసుకుంటే ఇది కడుపులో మంటలు వచ్చేస్తాయండి. ఇంకా ఎండాకాలం కదా, కొంచెం కారం తక్కువ తింటేనే మంచిది ఈ ఎండాకాలము. ఇంకా తగినంత వాటర్ అయితే పోసుకొని మంచిగా తెరలనివ్వాలి. పులుసు ఎంత బాగా తెల్లితే అంత బాగా ఉంటుంది. మంచిగా ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు మగ్గనిస్తే బాగుంటుంది. ఇంక ఇదంతా చూడండి మంచిగా మగ్గిపోయింది పులుసు. మగ్గిపోయాక దీంట్లో ఎగ్స్ ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ అయితే వేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం కొత్తిమీర వేసుకొని.
శివరాత్రికి అయితే మా తమ్ముడు వాళ్ళు వచ్చారు కదండి. మా తమ్ముడు వాళ్ళ పాప అయితే అత్త నాకు హెయిర్ బ్యాండ్ కావాలి అత్త చేయవా అంది. ఇంకా అప్పుడైతే చేయడానికి కుదరలేదండి. ఇంక ఇంట్లో ఏమున్నాయని చేద్దామని చూసేటప్పటికి నెట్ అయితే కనపడింది. ఇంకా నెట్ తీసుకొని ఒక హెయిర్ పిన్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఒక సన్నగా అయితే నెట్ అయితే కట్ చేసుకొని హెయిర్ పిన్కి ఫస్ట్ గ్లూ గన్తో కానీ ఫైవ్ సెవెన్ థౌజండ్ గమ్తో కానీ దేంట్లో అయినా సరే ముందు అయితే అంటించేసుకొని మొత్తం ర్యాప్ చేసేసుకోవాలి. హెయిర్ పిన్ మొత్తం కూడా ఆ నెట్తో కవర్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. మనకి మ్యాచింగ్ చేసుకోవచ్చండి, ఏ డ్రెస్ మీదకి మ్యాచింగ్ ఉంటే ఆ డ్రెస్ మీదకి మ్యాచింగ్ కూడా చేసుకోవచ్చు. మొత్తం ఇలా ర్యాప్ చేసేసుకున్నాక చివరిని కూడా గ్లూ గన్తో కానీ గమ్తో కానీ అంటించేసి ఎగస్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ని అయితే మనం కట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. నేను ఇక్కడైతే ప్రజెంట్ సెవెన్ థౌజండ్ గమ్ అయితే వాడుతున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకుంటే మనకి హెయిర్ పిన్ అనేది అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే మనం ఇంకొంచెం వెడల్పుగా ఉన్న క్లాత్ని అయితే తీసుకొని ఇలా మిడిల్లోకి అయితే ఫోల్డ్ చేసుకొని జాయింట్ ఉన్న వైపు అయితే నీడిల్ తోటి ఇలా కొంచెం అంచుకైతే ఇలా రన్నింగ్ స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నాం కదా, నా నెట్ అంతా కూడా దగ్గరకు వచ్చిద్ది అనమాట. అలాగా మంచిగా క్లాత్ అంతా కూడా రన్నింగ్ స్టిచ్ ఓపెన్స్ వైపు కాదండి, క్లోజ్ వైపు అయితే మొత్తం ఇలా మంచిగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్నాక మంచిగా లాగితే దగ్గరకు వస్తుందనమాట. ఇలా లాక్కుంటూ ఉంటే ఒక పువ్వులాగా వచ్చేసింది. లాగినాక అక్కడైతే మొత్తం కలిపి రెండింటిని కలిపేసి ముడి వేసుకున్నామంటే మనకి ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. ముడి వేసుకోవాలి గట్టిగా. ఇప్పుడు ముడి వేసుకున్నాం కదండి, ఈ ముడి వేసుకున్న దానికి పేపర్ పైన క్లాత్ లేయర్స్ లేయర్స్గా ఉంది కదండి, ఆ లేయర్స్ని అంతా విడదీస్తే మంచిగా పువ్వులాగా విచ్చుకుంటుంది. అంటే మనకి ఓపెన్స్ వైపు కాకుండా క్లోజ్ వైపు కుట్టాం కాబట్టి ఓపెన్స్ అంతా కూడా ఇలా ఓపెన్ చేసామంటే ఒక మంచి పువ్వులాగా అయితే మనకి రెడీ అయిపోతుంది. ఈ పువ్వునైతే మనం హెయిర్ పిన్కి అయితే జాయిన్ చేసుకోవాలి. గ్లూ కంతో అయినా స్టిక్ చేసుకోవచ్చు, లేదా పర్మనెంట్గా ఊడిపోకుండా ఉండాలి అంటే సూది దారంతో అయినా కుట్టేసుకుంటే నీట్గా గట్టిగా ఉంటుంది. నేనైతే గమ్ముతో అంటించేసి మళ్ళీ కుట్టేస్తున్నాను. పిల్లలు కదా ఒక్కోసారి లాగేస్తారు కదండి, అందుకని అయితే స్ట్రాంగ్గా ఉంటుంది స్టిచ్ చేసుకుంటే. ఇంక అందుకని ఇలా అయితే కుట్టేసుకున్నాక మన దగ్గర ఉన్న పూసలు కానీ బటన్స్ కానీ వేటితో అయినా డెకరేషన్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్రజెంట్ మిడిల్లో అయితే లావుగా పెద్దగా ఉండే పర్ల్ బీట్ని అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చుట్టూతా అంతా కూడా ఆ ఫ్లవర్ అంతా కూడా చిన్న చిన్న వైట్ పర్ల్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా పిల్లలకు మన చేతులతో మనం స్వయంగా తయారు చేసేస్తే ఆ పిల్లలు కూడా సాటిస్ఫై అవుతారు. మనకి దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్ కూడా యూటిలైజ్ అవుతుంది కదండి. నేనైతే ఇలా ఫ్లవర్ అంతా కూడా చిన్న చిన్న పర్ల్ బీడ్స్ ఉన్నాయండి నా దగ్గర, వాటిని అయితే
స్టిక్ చేసేసాను. ఆ ప్లేస్లో మీరు ఏమైనా పెట్టచ్చు. ఇంకా అలాగే హెయిర్ పిన్ కూడా అక్కడక్కడ బీడ్స్ అయితే పెట్టేశాను. ఇలా అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.